నా ప్రాణము తీయుటకై యత్నించువారు సిగ్గుపడి బొత్తిగా భ్రమసియుందురుగాక. నాకు కీడు చేయగోరువారు వెనుకకు మళ్లింపబడి సిగ్గునొందుదురుగాక. నన్ను చూచి ఆహా ఆహా అని పలుకువారు తమకు కలుగు అవమానమును చూచి విస్మయమొందుదురుగాక. సో పది పద్నాలుగు పదిహేను ఎవరి గురించి మాట్లాడుతున్నాయి? దేవుడు అంటే లెక్కలేని వారు, విశ్వాసులను చంపేవారు, క్రీస్తుకు విరోధులు, దేవునికి విరోధి, వీళ్ళందరూ కూడా ఈ సెక్షన్లోకి వస్తారు. సిగ్గుపడి భ్రమసియుందురు, భ్రమలో ఉంటారు, భ్రమలో ఉంటారు. వీళ్ళెవరు? క్రైస్తవే క్రైస్తవులు. క్రైస్తవేతరులు ఎట్లా ఉంటారు? క్రైస్తవులు కూడా భ్రమలో ఉంటారు. ఇక్కడ క్రీస్తు ప్రాణమును తీయడానికి ఎట్లా యత్నించారు వాళ్ళు? వాళ్ళంటే ఎవరు? క్రీస్తు విరోధులు. క్రీస్తు విరోధులు ఎవరు? పరిసయ్యులు, సద్దుకైలు, వాళ్ళైనా యూదులు, సిలువ వేసిన యూదులు. క్రూసిఫై హిమ్, క్రూసిఫై హిమ్. పిలాతు మరి హేరోదు అంటాడు, ఈయనలో నాకేం పాపం కనిపించట్లేదే, ఎందుకు ఈయనను చంపాలి? నేను కొన్ని దెబ్బలు శిక్షించి వదిలేస్తానంటే లేదు లేదు వద్దు. కానీ ఏ పాపం చేశాడు? ఈయనకు బదులుగా నేను బరబ్బాను వదులుతా అంటే వద్దు, మాకు శిక్ష ఎవరు భరిస్తారు? మా మీద, మా పిల్లల మీద. దేవుడు జడ్జిమెంట్ ఇవ్వాల్సిన అవసరం లేకుండా కూడా ఆ జడ్జిమెంట్ వాళ్ళ మీద, వాళ్ళ పిల్లల మీద వేసుకుంటున్నారు. వాళ్ళు already they are they are judging themselves. వాళ్ళు యత్నించారు, నా ప్రాణము తీయకూర యత్నించారు అన్నప్పుడు ఇవన్నీ మనకి గుర్తుకొస్తాయి కదా. నా ప్రాణము తీయుటకై యత్నించువారు. లూకా ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడు చదవండి సిస్టర్.
అయితే వారొకే వారొకే పట్టుగా పెద్ద కేకలు వేసి వీనిని సిలువ వేయుమని అడగగా వారి కేకలే గెలిచెను. కాగా వారు అడిగినట్టే జరగవలనని పిలాతు తీర్పు తీర్చి అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడి ఉండిన వారిని వారు అడిగినట్టు వారికి విడుదల చేసి యేసును వారికి ఇష్టం వచ్చినట్టు చేయుటకు అప్పగించెను.
వారు అడిగినట్టే, ఎవరు అడిగినట్టే? ఆ అల్లరి మూక అడిగినట్టే, వారు అడిగినట్టే పిలాతు చేశాడు. పిలాతు యొక్క వ్యక్తిగత అభిప్రాయం ఏంటి? యేసుక్రీస్తు వారు ఏ తప్పు చేయలేదు, కానీ ప్రజలు వారికి అడిగినట్టు, ఆ అల్లరి మూక అడిగినట్టుగానే చేశారు. ఆ అల్లరి మూక యొక్క ఏమి చేస్తుంది? క్రీస్తు వారిని చంపాలి అని యత్నిస్తుంది. నేను ఇచ్చే అద్భుతాల కోసమే మీరు నన్ను వెంబడిస్తున్నారు, నేను ఇచ్చే రొట్టెలు చేపల కోసమే నన్ను వెంబడిస్తున్నారు అని కూడా క్రీస్తు వారు చెప్పారు. వాటన్నిటికీ కూడా అఫెండ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చంప క్రీస్తును చంపాలన్న ఉద్దేశం వాళ్లకు ఉంది.
మరి అట్టి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ నలభైవ అధ్యాయంకు రండి. కీర్తనలు నలభైవ అధ్యాయంకి వస్తే మరి అట్టివారు సిగ్గుపడి బొత్తిగా భ్రమసియుందురుగాక అని అంటున్నాడు. అట్టి వాళ్ళు సిగ్గుపడతారు, అట్టి వాళ్ళు భ్రమసి ఉంటారు. నాకు కీడు చేయగోరు వారు వెనుకకు మళ్ళింపబడి సిగ్గునొందుదురుగాక. నాకు చీ దావీదుకైనా క్రీస్తు వారికైనా మరి ఇంకా ఏ విశ్వాసికైనా కూడా. ఎవరు యాక్చువల్గా బాధపడుతున్నారు? సంఘమును పర్సిక్యూట్ చేసినప్పుడు, సంఘమును శ్రమ పెడితే అది ఎవరిని శ్రమ పెట్టినట్టు అవుతుంది? క్రీస్తును శ్రమ పెట్టినట్టే అవుతుంది. ఎఫెసీయులకు రెండవ అధ్యాయము పదిహేడవ వచనము, తర్వాత కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ఎందుకు క్రీస్తు ఎలా శ్రమ పడిన వాడు అవుతాడు? ఎందుకంటే సంఘము క్రీస్తు యొక్క అవయవములు కాబట్టి. ఇది కూడా మన లాస్ట్ సండే మనం చాలా డీటెయిల్డ్గా ధ్యానం చేశాము. సంఘము క్రీస్తు యొక్క అవయవములు కాబట్టి వాళ్ళు క్రీ వాళ్ళు సంఘమును చంపాలని అనుకుంటున్నప్పుడు ఇదే విషయం ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాము. నాకు కీడు చేయుగోరు వారు, నాకు కీడు, నాకు అంటే ఎవరు? సంఘము అని కూడా తీసుకో. సంఘమునకు కీడు చేయగోరు వారు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష ఉంటుంది. ఎక్కడ చెప్తుంది బైబిల్? ఉంటుందా ఉండదా? ఏబేలును ఎవరు చంపారు? కయీను హింసించాడు కదా. కయీను హింసించినప్పుడు వాక్యం ఏమంటుంది? The blood of the Abel cries out. The blood of the Abel is crying out unto God for for what? The blood of the Abel is crying out, where is thy brother? Am I my brother's keeper? కయీను అంటాడు, నేను కావలివాడనా? నా అన్నకి కావలివాడనా? ఆయన అట్లాంటి ప్రతి ఒక్క విశ్వాసి యొక్క రక్తము దేవుని మొరబెడతా ఉన్నది, ఘోషిస్తూ ఉన్నది. వాళ్ళ రక్తమంతా కూడా, వాళ్ళ రక్తం అంతటికి కూడా I will require from this generation అని అంటున్నాడు. అనలా? Right from the blood of the Abel till the blood of Zacharias, the blood of all the prophets, I will require from this generation. మత్తయి ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చదవండి. నీతిమంతుడైన హేబెలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకీయు కుమారుడగు జెకర్యా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు. నీవు నేను చూసి అమ్మో అనని అనుకుంటా ఉన్నాము, కానీ వాళ్ళ నీతిమంతుల చూసి ఇక్కడ చూడండి, నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును. జకరియా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు. Do you think God is going to ignore them?
ఇప్పుడు వాళ్ళు రిపెంట్ అయితే క్షమించాలా? ఏమని రిపెంట్ అవుతారు? అది నేను నువ్వు నాకు వద్దు కానీ చంపినందుకు నన్ను క్షమించు అంటే ఊకుంటారా? దేవుడు ఊకుంటారా? ఆ తర్వాత రిపెంటెన్స్ అయినా కూడా రిపెంటెన్స్ అవ్వరు. ఒక even if the repentance even if they repent also the repentance will not be granted, and that will be an unforgiven, unpardonable sin. That will be an unpardonable sin. మనం చ అన్పార్డనబుల్ సిన్ మీద డీటెయిల్గా స్టడీ చేసాం కదా. Unpardonable sin, it can be it can be any it can be any sin that reaches the that reaches out for the God's threshold. చదవండి సిస్టర్.
అప్పుడు వర్తమాన భూత భవిష్యత్తు కాలములలో ఉండు ఉండు పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి. దీని
పరిశుద్ధుల రక్తము తర్వాత ప్రవక్తల రక్తము, ప్రవక్తల రక్తము కాకుండా పరిశుద్ధుల రక్తము కూడా.
ప్రవక్తల రక్తము.
ఆ పరిశుద్ధుల రక్తము ఎవరిని త్రాగనిచ్చాడు? దేవుడే త్రాగనిచ్చాడు. ఎవరికి? For they have shed the blood అన్నాడు కదా. యా, తర్వాత లాస్ట్
దీనికి వారు పాత్రులే. నీవు నీవు ఇలాగు తీర్పు తీర్చితివి గనుక నీవు న్యాయవంతుడవని జలముల దేవదూత చెప్పగా వింటిని.
దీనికి వారు పాత్రులే.
అందుకు అవును ప్రభువా దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయములై ఉన్నవని బలిపీఠము చెప్పుట వింటిని.
చాలు సిస్టర్. పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం.
మరియు ప్రవక్తల యొక్కయు పరిశుద్ధుల యొక్కయు భూమి మీద వధింపబడిన వారి అందరి యొక్కయు రక్తము ఆ పట్టణములో కనబడినను.
యా, సో పరిశుద్ధుల యొక్కయు ప్రవక్తల యొక్కయు ఆ రక్తము పట్టణమందంతటా కనబడింది. All this God is not going to ignore. On one day God is going to require from the from this generation. లూకా పదకొండవ అధ్యాయము యాభై నుంచి యాభై రెండవ వచనం.
వారు కొందరిని చంపుదురు, కొందరిని హింసించుదురు. కాబట్టి లోకము పుట్టినది మొదలుకొనగా, అనగా హేబెలు రక్తం మొదలుకొని బలిపీఠమునకు మందిరమునకు మధ్యను నశించిన జకర్యా రక్తము వరకు విధింపబడిన ప్రవక్తల రక్తము నిమిత్తము ఈ తరము వారు విచారింపబడుదురు. నిశ్చయముగా ఈ తరము వారు ఆ రక్తము నిమిత్తము విచారింపబడుదురని మీతో చెప్పుచున్నాను. అయ్యో
ఈ తరము వారు విచారణ చేయబడుదురు. క్రీస్తు యొక్క వస్త్రము నాకు అనుగ్రహించబడింది. ఏమేమి వస్త్రం చేసిందో? ప్రశస్త వస్త్రము, ప్రతిష్ఠిత వస్త్రము,
పరిశుద్ధ రక్ పరిశుద్ధ వస్త్రం
ఇంకా ఇంకా ఎన్ని వస్త్రాలన్నీ చదువుకున్నాను. అందులో ఒక వస్త్రం ఉంది. ఏంటిది అది?
మర్చిపోయారు కదా. ప్రతిదండన వస్త్రం అంటే ఏంటి? అది ఎవరికి? ప్రతిదండన వస్త్రం అది ఎవరికి? ప్రతిదండన వస్త్రం అంటే వీళ్ళందరినీ విచార విచారణ చేయడానికి. నాకు ఇచ్చేది ప్రతిష్ఠిత వస్త్రము, ప్రశస్త ప్రశస్త వస్త్రము. ప్రతిదండన వస్త్రం ఏంటి? ఇగో ఈ తరము వారిని విచారణ చేయటానికి మనుషుడు పలికే ప్రతి వ్యర్థమైన మాటకి, మత్తయి పన్నెండు ముప్పై ఆరు, ప్రతి వ్యర్థమైన మాటకి వారు లెక్క అప్పచెప్పుకోవాల్సి ఉన్నది అనే విషయము. మరి ప్రతి క్రీస్తు యొక్క ప్రతిదండన వస్త్రము అంటే జడ్జి చేయడానికి, ఈ లోకమును జడ్జి చేయడానికి.